ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రజా ప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా గ్రామాభివృద్ధికి కృషి చేయాలని ఎంపీడీఓ భాగ్యలక్ష్మి ఈ సందర్భంగా తెలిపారు. మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ బాలస్వామి అధ్యక్షతన నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా మండల పరిధిలోని ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు పాల్గొని తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరణ మరియు రెండు వేల ఇరవై ఆరులో ప్రభుత్వం నిర్వహించనున్న పనితీరుపై సమావేశంలో చర్చించడం జరిగిందని ఎంపీడీఓ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Dhoni Alfred, incharge A D doctor Manoranjan Pratap, Alamuru పశు వైద్యాధికారి నాగప్రసన్న, మండల వ్యవసాయ అధికారి Sumathi, M E O Raghavaiah, A O Subrahmanyam, deputy M P D O Prasad Reddy, P R A E Kamal Saheb, R W S Subrahmanyam, విద్యుత్ శాఖ ఏఈ రాజశేఖర్, పంచాయతీ కార్యదర్శులు మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన కార్యక్రమాలను మనం ఇక్కడ చర్చించడం జరుగుతుంది. శాఖ ప్రతి శాఖకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వారు అడిగే మనము ఈ కార్యక్రమంలో మనకు సభ్యులు అడిగే ప్రశ్నలు కూడా మీరు సమాధానం చెప్పవలసి ఉంటుంది. మనము ముందుగా ముందుగా మనం ప్రాథమిక విద్యపై తమ ప్రగతి నివేదిక గురించి మాట్లాడవలసిందిగా మన ఎంఈఓ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
సమస్యలు సరైన సమయంలో పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని రికార్డ్స్ అందుబాటులో ఉండకపోవడం వల్ల కొంత సమయం కూడా మనము కేటాయించాల్సి ఉంది, అది రైతులు గ్రహించాలి. తర్వాత సివిల్ సప్లైస్ విషయంలో వచ్చేటప్పటికి మనకు ముప్పై తొమ్మిది చౌకధరల దుకాణాలు ఉన్నాయి. వాటి ద్వారా సరుకులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాము. ఈ మధ్యనే మనకు స్మార్ట్ రైస్ కార్డులు వచ్చాయి, ఏటీఎం కార్డు మాదిరిగా ఉండే కార్డులు. వా అవి మొత్తం పదహైదు వేల రెండు వందల అరవై తొమ్మిది కార్డులు వచ్చాయి. వాటిల్లో పదకొండు వేల నూట డెబ్బై ఆరు పంపిణీ చేయడం జరిగింది. వెయ్యిన్ని తొంభై మూడు మాత్రం మిగిలి ఉన్నాయి వివిధ కారణాల వల్ల. వారు ఊరు వదిలి వేరే చోటుకు పోవడం వల్లనో లేకపోతే ఊరిలో లేకపోవడం వల్లనో ఇటువంటి కారణాలతో పంపిణీ మిగిలిపోయింది.
ఆయా పాఠశాలలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం మన మండలం నందు రెండు వందల డెబ్బై ఒకటి శాంక్షన్ పోస్టులు ఉండగా ప్రస్తుతం రెండు వందల ముప్పై ఐదు మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విధులు నిర్వహిస్తున్నారు. జూదాయి పితార మెటీరియల్ అరవై ఏడు రకాల ఆట వస్తువులు కిట్లను మండలంలోని ఇరవై రెండు ప్రాథమిక పాఠశాలకు సరఫరా చేయడమైంది. ఈ జుదాయి పితార అంటే మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లలకు ఆట వస్తువుల ద్వారా, ఫ్లెక్సీల ద్వారా విద్య బోధించి.
అందుకే పాడి పంట అనేది పొలాల్లో మనం చూస్తున్నాం, చివర కోసే వరకు కూడా, అంటే ఇంకొక రెండు మూడు వారాల్లో కోస్తారు అనగా కూడా మనకైతే ఏ తెక్కలని తెలియదు, మేడం అయితే వివరిస్తున్నారు. అప్పటిదాకా ఫర్టిలైజర్స్ వాడుతూనే ఉన్నారు, కెమికల్ ఫర్టిలైజర్స్, స్ప్రేలు కానీ అవి కానీ ఇవి కానీ. వాటిని ఏమాత్రం తడి ఆరకుండా మళ్ళీ దాన్ని ఏమంటారు, గడ్డి వాము వేస్తున్నాం. ఆ కొత్త గడ్డి వేయడం వల్ల అందులో ఉన్నటువంటి పాయిజన్ ఇంకా ఎక్కడికి పోదు. బహుశా ఒక నెల ఆరబెడితే కానీ దాంట్లో ఉన్నటువంటి కెమికల్ పాయిజన్ పోదని నా నమ్మకం. అటువంటి పరిస్థితుల్లో అదే ఫీడు పశువులకు వేసేస్తే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులతో పాటు రక్త విరేచనాలు గమనిస్తూ ఉన్నాం మనం.
శాఖ తరపు నుంచి ఈ ఈ ఈ మూడు నెలలు చూసుకుంటే సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ మూడు మాసాల్లో చాలా ఎక్కువగా వర్షాలు పడ్డాయి. మీకు అందరికీ తెలిసిన విషయమే. మనకు ఒకటి తుఫాన్ ఎక్కువగా రావడం జరిగింది. ఆ తుఫాన్లో కొంచెం మన రైతులందరూ కూడా నష్టపోవడం కూడా జరిగింది. దానికి తుఫాన్ నష్టపరిహారానికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ ప్రపోజల్స్ కూడా పంపించాము. అది త్వరలోనే రిలీజ్ అవుతాయనేసి అని గవర్నమెంట్ నుంచి చెప్తున్నారు. అది వస్తే కనుక రైతులందరికీ దాదాపు రెండు వేల మందికి దాకా మనము మెయిజ్ అంటే ఎవరైతే మొక్కజొన్న నష్టపోయినారో వాళ్ళకు కొంచెం వరి అంటే కాలువ గట్ల దగ్గర తర్వాత.